ఇప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా అయ్య బాబే పూజే ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి గణం పెడుతున్నావు మనకి ఏమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంట్ తంబరం తమరేం కావాలనుకుంటున్నారు ఫేమస్ సినిసీమ ఉప్పెళ్లే తట్టుకుని బతికింది ఇలా షాక్ లు ఇచ్చే సంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను సెవెన్ ఎప్పుడైనా మీడియా మన రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగేంచుకోవే ముసలే వీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి ముదరటం కాదు పిచ్చెక్కిస్తా సారా సారమ్మ సారా చాటుకల్ని తాగుదాము రారా మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు మస్తుకుంది గుద్దుదాము రారా చూసావా బావ నాకు లైఫ్ వచ్చింది రాబావా ఇదిగో గొట్టలతో బాగానే ఉంది నువ్వే ట్రైల్ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మా అవునులే డబ్బుతో పల్లేది కదా ఓ ఏంటరా పేపర్లోనూ టీవీలో డైరెక్ట్ గా వచ్చేస్తావు మందులో సవాలు అక్షంటాం పొద్దున్నీ గుర్తుంటాయి ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకెయ్య్ అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ కావాలి చిన్న కుట్టలే ఇంకో ఒక్కే తెలిసేది రా ఎక్ దో మూడు ఏంటరే ఆడవాడి లక్షలు వస్తున్నాయి కదా మినిస్టర్ ఇస్తే కదా మనం గ్రౌండ్ మీటింగ్ కట్టేదంట ఓ వెళ్తే మందు బిర్యానీ పొట్టలేస్తారా అని హై శంకర్ ఓ బంజి మంది ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మే చెప్తుంటే కాలు తోకి కూడా వింటలేదురా అదే సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ రాయటి తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురా గు నువ్ సూపర్ రా ఇప్పుడు చూడు రాయ్ పట్టుకోండి సరిగ్గా పట్టుకోండి సరే క్లియర్ గా రావాలి అది

ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్న సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో తల తీస్తా మదనరావు ఏ కరబారు వాట్ ఇస్ అండ్ నా ఎన్‌కౌంటర్ అకౌంట్లే చేసుకుంట యాసన్ సర్వండి బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫర్మ్ కాల్చండి కాల్చండి యాసన్మా దగరు నొక్కండి ఏయ్ ఎంట్రా మీకు భయంలేదా దాంతో పెద్దగా పరిచయం లేదు బయటికి రా సేలో పంచాయి కూర్చోండి సార్ చలాచలం పంచి బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావ్ అధ్యక్ష సింగిల్ అజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకోండి రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్కిస్ గా కొట్టని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటేగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా ఆ సీఎని ఏసేమంటే చేస్తావా

వాడిని నిన్న కొట్టాడు వాడితో పని చేస్తానంటావు లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఏళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి సాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు అనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓర్ బావం ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ తైపోయిన ఏ చూపించు ఆకాశ్ దబ్బా మంత్రి సూప్రహ సూపర్ బండి చేయండి రా ఈ కటింగ్ అని తీసుకొని పెద్ద పెద్ద పాస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్లో ఎదిరిపోయే సైజులో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట రోయ్ ఎక్కువేంటి ఆ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తారు ఆ సూప్రహ చెప్పి ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు ఎలా ఉంటుందో తండ్రా రేపు ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్కే అయింది అని మందుకు పిలిచి అంతా డల్ గా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండాలి సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాక్ లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమో కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తుందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడ ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ చుట్టూలో పాత బకాయలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబు ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెరా బా పొద్దు కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపో ఎయిర్పోర్ట్ కి వచ్చాను రా ఏంటి ఎయిర్పోర్ట్ కా నాకు చెప్పకుండా నువ్వు ఒక్కడో ఫ్లైట్ ఎక్క నిన్నే వదిలేస్తాన్రా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నాకు ఆబాయ్ ఎవరు రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతురు రాతరా ఓ కూతురు అంటే ఓమిరుతో పెట్టుకుంటే అరగోడు సహత్రం వచ్చే వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉందిరాకుంటా ఆ రేంజ్ లో ఉందరో పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోద్దు కొత్తవాదరా ఊ పడేసి పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అదే అలా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను ఏ మిస్టర్ ఏంటిది చేటీ ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి హెవెమ్ నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్న గారు చెప్తాను